మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి విచ్చేసిన పాత్రికేయులకు, మిత్రులకు నా ధన్యవాదములు. ముఖ్యంగా ఇక్కడ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, మన అనంతపురం జిల్లాలో అరుదుగా జరిగే శస్త్రచికిత్సల్లో ఒకటి సర్వైకల్ స్పైన్, అంటే మెడ భాగంలో వెన్నెపూస మీద జరిగే సర్జరీలు. అనంతపూర్లో ఎటువంటి సమస్యలు ఎప్పుడు వచ్చినా సరే పట్టణాలకు, అంటే హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ పంపిస్తుంటారు. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం జరిగినా సరే కాళ్ళు చేతులు చచ్చుపడిపోవడం, జీవితాంతం మంచాన పడడం జరుగుతూ ఉంటుంది. అందువలన దాని రిస్క్ తీసుకోకుండా మిగతా స్పైన్ సర్జరీస్ చేస్తారు, కానీ సర్వైకల్ స్పైన్ మాత్రం ఎక్కువ ఎవరు టచ్ చేయరు. కానీ ఇప్పుడు మన అనంతపురంలో మనకు అటువంటి అవసరం లేకుండా స్పైన్ సర్జరీలు, ఎస్పెషల్లీ సర్వైకల్ స్పైన్ సర్జరీలు చేయడానికి నిష్ణాతులైన ఆర్థోపెడిక్ స్పైన్ సర్జన్ మహేష్ కుమార్ గారు అందుబాటులో ఉండడం అనేది చాలా అదృష్టం. ఇప్పుడు ముఖ్యంగా ఈరోజు ఎందుకు పిలిచామంటే, ఆల్రెడీ ఇప్పుడు ఒక సర్వైకల్ స్పైన్ సర్జరీ చేశాం. అది last month three weeks back చేశాం. అంతకుముందు ఆమె ఉన్న పరిస్థితి, ఇప్పుడు ఆమె ఎట్లా ఉంది, సర్జరీ ఏం చేసింది, ఎలాగుంది అని వివరాలు మొత్తం మనకు మహేష్ కుమార్ గారు వివరిస్తారు.
సో నా పేరు మహేష్ కుమార్, ఆ, నేను ఆర్థోపెడిక్ స్పైన్ సర్జన్ని. సో ఈ మన శైలజ అనే పేషెంట్ ఒక ఆల్మోస్ట్ ఫిబ్రవరి మొదటి వారంలో నా దగ్గరకు వచ్చినారు. వచ్చినప్పుడు ఆమె పరిస్థితి ఏంటంటే నడవలేని పరిస్థితి, చేత్తో అన్నం కూడా తినలేని పరిస్థితి. ఎందుకు ఇది ఎందుకు వచ్చింది అని మనం స్కాన్ రూపంలో కానీ వేరే వేరే ఇన్వెస్టిగేషన్స్ చేసినప్పుడు మెడలో వెన్నుపూస, స్పైనల్ కార్డ్ అనే దాని మీద ఒత్తిడి రావడం వలన ఇలా చే కాళ్ళు చేతులు పని చేయకోకుండా పోవడము, కాళ్ళు చేతులు ఆ, పడిపోవడం లాంటి సమస్యలు జరుగుతాయి అన్నమాట. అటువంటి సమయంలో మనం సర్వైకల్ స్పైన్, దీన్ని ఈ కండిషన్ని సర్వైకల్ మైలోపతి విత్ క్వాడ్రిపెరసిస్ అంటారు. అటువంటి సమయంలో మనం సర్వైకల్ స్పైన్కి సర్జరీ చేయాల్సి వస్తుంది. ఏదైతే ఒత్తుకుంటుందో ఆ భాగాన్ని తీసేసి ఆ సర్వైకల్ స్పైన్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఫిక్స్ చేయాలి. ఆ ఆ ప్రొసీజర్నే cervical laminectomy with decompression and fixation అంటారు. కానీ ఇటువంటి సర్జరీ చేయడానికి ముఖ్యమైన మెయిన్ కావాల్సింది ఎక్విప్మెంట్, వరల్డ్ క్లాస్ ఎక్విప్మెంట్ కావాలా, ఓటీ సెటప్ కావాలా. అటువంటి ఓటీ సెటప్ మనకి కావేటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో వరల్డ్ క్లాస్ ఎక్విప్మెంట్ ఉంది. నేను వరల్డ్ క్లాస్ ఎక్విప్మెంట్ అని ఎందుకు చెప్తున్నా అంటే, నేను చెన్నైలో పనిచేశాను, నా స్పైన్ స్పెషలైజేషన్ ముంబైలో జరిగి తర్వాత అనంతపూర్ రావడం జరిగింది. నేను ఇన్ని మెట్రోపాలిటన్ సిటీస్ చూసి ఆ ఓటీ సెంటర్స్ చూసిన్నాను కాబట్టి ఈ ఓటీ సెటప్ చూసిన తర్వాత on par with Mumbai O T setup, international స్టాండర్డ్స్తో ఉంది, world class O T setup. So ఆ సర్జరీ చేసి ఆ రిజల్ట్స్ కూడా మీ కళ్ళ ముందే కనపడుతుంది. ఆ రిజల్ట్స్ ఎలా వచ్చాయి ఏంటి అనేది పేషెంట్ మాటల్లోనే మీరే వినొచ్చు.
సరే.
అస్సలు నడవలేకపోతుంటుంది సార్. ఆపరేషన్ చేసినాక నడుస్తున్నాను, ఆ వాకర్ పట్టుకుని. బాగుంది ఇప్పుడు నాకు. అంతకుముందు అసలు నిలబడలేను, ఇద్దరు పట్టుకు నడిపించిన కిందికి ఒరిగిపోతుంటుంది. కాళ్ళు అలా తిమ్మర్లు, చేతులు తిమ్మర్లు ఉండే, ఇప్పుడు బాగుంది. అనంతపురంలో ఉన్నాం సార్, ఆ, జేఎన్టీ కాలేజ్ దగ్గర. ఆ, ఆ, బాగా చూశాడు. రెండు మూడు సార్లు వచ్చి కూడా ఇంటి దగ్గరే సార్ ఇది ప్లాస్టర్ వేసి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ చేసి పెట్టాడు. మూడు మూడు సార్లు వచ్చాడు ఇంటికి, చూసిపోయినాడు సార్.
ఎన్ని రోజుల్లో నయమైంది?
ఈరోజు కరెక్ట్ ఇరవై రోజులు నడుస్తున్నా. అంతకుముందు అసలు నడవలేకపోయాను.
నా పేరు మురళీధర్, మాది ఇక్కడ అనంతపురమే, లోకల్గానే ఉంటున్నాము. ఫస్ట్ ఈ కేసు వచ్చినప్పుడు ప్రాబ్లం అనేది నేను ఆ, ఇక్కడే అనంతపూర్లో three to four senior doctors దగ్గరికి వెళ్ళాను అనమాట. అంటే మనము ప్రాబ్లం వచ్చినప్పుడు బెటర్ ట్రీట్మెంట్కి వెళ్ళాలి కానీ సీనియర్ డాక్టర్ లేకపోతే ఇంకోటి ఇంకోటి వెళ్ళకూడదు. అంటే ఈ కేసు మేము డీల్ చేయలేము, మీరు తిరుపతి కానీ లేదా హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఇట్లా టాప్ సిటీస్కి వెళ్ళాలి, ఎందుకంటే ఇక్కడ ఎవరు చేయలేము అలా చెప్పారు. తర్వాత నాకు తెలిసిన చిన్న డాక్టర్ని అడిగితే ఆయన లోకల్గా మహేష్ సార్ని రిఫర్ చేశారు. ఆయన దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన డేర్గా నేను చేయగలను, చేస్తాను అని చెప్పారు. ఆయన చెప్పిన ప్రకారమే హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా చేశారు. ఆమె రిజల్ట్ నేను ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూశాను కాబట్టి నాకు క్లియర్గా అర్థమవుతుంది.